అందరికీ నమస్కారం అండి. Welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం బెల్లం కొబ్బరి ఉండలు తయారీ అండి. చాలా బాగుంటాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం ఒక గిన్నె వరినూకను తీసుకుని ఒక గిన్నెకి 2 గిన్నెలు నీళ్ళు వేయాలండి. ముందుగా పొయ్యి మీద బాణీ ఉంచుకుని ఒక 2 గిన్నెలు నీళ్ళు వేసి కొద్దిగా ఉప్పు వేసి మరిగించుకోవాలండి. అలాగే ఒక 50 గ్రాములకి బెల్లం తీసుకుని ఇలా ముక్కలు ముక్కలుగా కొట్టుకోవాలండి. ముక్కలు ముక్కలుగా చేసుకున్న తర్వాత అలాగే ఒక చెక్క కొబ్బరి చెక్కని తీసుకుని కూర కింద చేసుకోవాలండి. ఇలాగా ఇది నీళ్ళు మరిగినాయండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న వరి నూకని ఇందులో వేసేసి పూర్తిగా కలపాలండి. కలిపిన తర్వాత కాసేపటికి ఇలా దగ్గరికి తోడుకుంటుందండి. మనం ఇప్పుడు గరిటె పెట్టుకుని మొత్తం అంతా కిందది పైకి తిప్పుకోవాలండి.
ప్రపంచం కావాల్సిన
తిప్పుకున్న
గోదావరి ప్రపంచంలో బతులు కానీ చేస్తున్నారు. అఫ్కోర్స్ ఒక భాగం మన దేశాల నుంచి వస్తుంది, ఖర్చులు పోను మిగిలి ఉంటాయి.
తర్వాత ఇది బెల్లం అండి, ఇది కొబ్బరి కూరండి.
ఒక ఆయన మాత్రం మాకు దయచేసి మమ్మల్ని అడగగా వేస్తున్నారు.
ఇది ఇప్పుడు తిప్పుకున్న తర్వాత చల్లార్చుకోవడం కోసం ఒక పెద్ద పళ్ళెంలోకి ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత
వారికి ప్రపంచం గురించి అరగా
పలసగా విప్పాలండి. ఇలాగా తొందరగా చల్లారుతుంది.
ఎవరైతే
ఇందులో కొబ్బరి కూరండి, కొబ్బరి కూరు
తెలుసుకోవడం
అలాగే
కాబట్టి
బెల్లం కూడా వేసేసి
తర్వాత
మొత్తం అంతా ఒకసారి కలిగి తిప్పాలండి.
హోమాలు యజ్ఞాలు చేసినటువంటి ఆ విభూతి ఇవన్నీ కూడా ప్రసాదం మనకు పంచంలో 1500 రూపాయలు కనుక భోజనానికి విరాళం ఇస్తే వాళ్ళకి ప్రసాదం పంపిస్తుంది.
కలిగి తిప్పిన తర్వాత
అంటే మేము ఉచితంగా తీసుకోవట్లేదు, మేము ప్రసాదం
చల్లార్చుకున్న తర్వాత కలిగి తిప్పాలండి.
అయితే కనుక మీరు ఒకవేళ కనుక మా భోజనానికి విరాళం పంపిస్తే మేము
గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఉండలు చేసుకుంటే బాగుంటాయండి.
ప్రసాదం
ఇప్పుడు చల్లార్చిన తర్వాత ఇలా ఉండలు చేసుకోవాలండి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఉంచుకోవాలి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని కొద్దిగా నీళ్ళు వేసి ఒక రేకు ఇడ్లీ రేకు ఉంచుకుని అందులో ఇలా ఉండల కింద ఉంచుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఆవిరి మీద ఉడికించుకున్న తర్వాత చెమ్మ చేతులతో మళ్ళీ ఉండల కింద చుట్టుకుని ప్లేట్లో తీసుకుంటే కొబ్బరి ఉండలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ఇలా ఉండలు పెట్టుకుని ఆవిరి మీద ఉడికించాలండి. ఇలాగా ఉడికిస్తే ఇవి ఇలా తయారవుతాయండి మెత్తగానే. ఈ చెమ్మ చేతులతో ఉండల కింద చేసుకోవాలండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.